శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం రోజైతే శ్రీరామ పండుగ అయితే జరుపుకుంటాము. ఆ రోజు ప్రత్యేకంగా రామయ్య తండ్రికి నైవేద్యం వచ్చేసి చలివిండి, వడపప్పు, పానకం అయితే ప్రత్యేకంగా అయితే నైవేద్యాలు అయితే పెడతాము. కానీ సింపుల్గా ఈజీగా అయితే చేసుకునేలాగైతే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఈజీగా అయితే 10-10 నిమిషాలలో అయితే ఈ ప్రసాదాలు అయితే అయిపోతాయండి. ఇక్కడ కొంతమంది బియ్యం నానబెట్టి చలివిండి అయితే చేస్తారు. నేను ఇక్కడ పొడిపిండి బియ్యంతో అయితే చూపిస్తున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు బెల్లం తుడుము, 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఈ విధంగా పిండి మొత్తం కలిసేంత వరకు అయితే పిండిని అయితే ఇలా కలుపుకుంటున్నానండి. ఎక్కడన్నా చిన్న చిన్నగా బెల్లం ఉంటలు ఉంటాయి కదా, అవి ఇలా చేత అంటే మ్యాచ్ చేస్తే అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నాను. తర్వాత మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ ఉండొచ్చేంత వరకు అయితే కలుపుకోవాలండి.
నీళ్ళన్ని వడకట్టి పప్పుని ఒక గిన్నెలో వేసుకోండి.
ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ బెల్లం కరిగిన తర్వాత లూజ్ అయిపోతుంది.
అలానే అరకప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసి నీట్గా మిక్స్ చేసుకోండి.
తగినంత వాటర్ అయితే తీసుకొని ముద్దొచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండాలండి.
వడపప్పు పైన చిన్న ముక్క బెల్లంని పెట్టి నైవేద్యంగా సమర్పించండి.
ఈ విధంగా అయితే పిండిని అయితే కలుపుకున్నాను.
పానకం కోసం ఒక కప్పు తురిమిన బెల్లం, 2 గ్లాసుల నీళ్ళని వేసి బెల్లం నీట్గా కరగనివ్వండి.
తర్వాత పైన ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలిసేలాగైతే మొత్తం అయితే కలుపుకున్నానండి.
తర్వాత దీన్ని వడకట్టుకోండి.
ఒక నిమిషం పాటు కలుపుకున్నాను నెయ్యి వేసిన తర్వాత.
బెల్లంలో ఏమైనా ఇసుక లాంటివి ఉంటే పోతాయి. ఇందులో కొద్దిగా మిరియాల పొడి, యాలకుల పొడి, ఉప్పు వేసి కలుపుతుంది.
చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ప్రసాదం అయితే బౌల్లో అయితే పెట్టుకున్నానండి.
ఇప్పుడు వడపప్పు కోసం అలానే అరకప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసి నీట్గా మిక్స్ చేసుకోండి.
తర్వాత రెండో ప్రసాదం వచ్చేసి వడపప్పు.
వడపప్పు పైన చిన్న ముక్క బెల్లంని పెట్టి
వడపప్పు అయితే ఇక్కడ నేను ఒక కప్పు అంటే ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని ఒక 2 టైం కానీ 3 టైమ్స్ కానీ క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే నానబెట్టుకోవాలండి.
చిన్న ముక్క బెల్లంని పెట్టి నైవేద్యంగా సమర్పించండి. పానకం కోసం ఒకటి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీస్ పచ్చి కలుపుకోవాలి.
ఇక్కడ నేను నానబెట్టింది అయితే చూపించలేదు, నానిన తర్వాత అయితే చూపిస్తున్నాను.
అవసరమైతే మళ్ళీ కొద్దిగా నీళ్ళని కొబ్బరి తురుముని వేసి నీట్గా మిక్స్ చేసుకోండి.
నాకు పప్పు ఎక్కువ అంటే ఏరే బౌల్లోకి అయితే మార్చుకున్నాను. తర్వాత వడకట్టుకొని ఎంత కావాలనుకుంటే అంత పప్పునైతే తీసుకోవాలండి.
వడపప్పు పైన చిన్న ముక్క బెల్లంని పెట్టి నైవేద్యంగా సమర్పించండి.
ఒక చిన్న కప్పుతోటి అయితే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, తుడుము పట్టుకొని పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి.
పానకం కోసం ఒక కప్పు తురిమిన బెల్లం, 2 గ్లాసుల నీళ్ళని వేసి బెల్లం నీట్గా కరగనివ్వండి.
ఇవి రెండు కలిసేంత వరకు అయితే ఇలా ఒకసారి అయితే చేత అయితే కలుపుకోండి.
తర్వాత దీన్ని వడకట్టుకోండి. బెల్లంలో ఏమైనా ఇసుక లాంటివి ఉంటే పోతాయి. ఇందులో తులసి ఆకుల్ని వేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలి.
ఈ విధంగా అయితే చేత కలుపుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ అంటే కలిసింది కదండి.
శ్రీరామనవమి వచ్చేసింది కదా, అయితే శ్రీరామనవమికి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీ ఇది.
కలిసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అయితే ప్రసాదం కింద అయితే మొత్తం బౌల్లోకి అయితే మార్చుకుంటున్నాను.
ఇప్పుడు వడపప్పు కోసం ఒక కప్పు పెసరపప్పు వేసి నీటి గ్లాసుల నీళ్ళని వేసి బెల్లం నీటిగా కరగనివ్వండి.
ఈ పెసరపప్పు మీద ఒక చిన్న బెల్లం ముక్క అయితే పెట్టుకోండి. చలివిండి మీద చిన్న కొబ్బరి ముక్క అయితే పెట్టుకోండి.
తర్వాత దీన్ని వడకట్టుకోండి.
ఈ విధంగా అయితే 2 ప్రసాదాలు అయితే అయిపోయిందండి.
బెల్లంలో ఏమైనా ఇసుక లాంటివి ఉంటే పోతాయి.
రెండో ప్రసాదం కూడా.
ఇందులో కొద్ది పొడి, యాలకుల పొడి, ఉప్పు వేసి కలుపుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి పానకం కోసం తగినంత ఒక బౌల్ తీసుకొని తగినంత బెల్లం అయితే వేసుకున్నాను.
పానకంలో ఖచ్చితంగా కొన్ని తులసి ఆకుల్ని వేసి దేవునికి నైవేద్యంగా కప్పు నెయ్యిని వేసి వీటిని బాగా కలుపుకోవాలి.
తగినంత వాటర్ అయితే వేసుకొని మీకు ఎంత కావాలనుకుంటే అంత. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకుంటున్న బెల్లం అనేది కరగడానికి తొందరగా, లేకుంటే ఒక నిమిషం ఉంటే కరిగిపోతుందండి.
తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసి పిండిని కలుపుకోవాలి. అవసరమైతే మళ్ళీ కొద్దిగా నీళ్ళని వేసుకోండి.
పక్కన పెడితే కరిగిన బెల్లాన్ని ఈ విధంగా అయితే వడకట్టుకుంటున్నాను, ఎక్కడ నలుసులు లేకుండా చూడండి.
చలిమిడి అయితే రెడీ అయిపోయింది. పొడి, ఉప్పు వేసి కలుపుకోవాలి. పానకంలో ఖచ్చితంగా కొన్ని తులసి ఆకుల్ని వేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలి.
ఈ విధంగా అయితే వడగట్టుకున్న తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని 3 ఈ విధంగా అయితే కలపెట్టుకున్నానండి.
శ్రీరామనవమి వచ్చేసింది కదా, అయితే శ్రీరామనవమికి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీస్ పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
తర్వాత తులసాకులు ఉంటే తులసాకులు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఇన్కేస్ లేకపోతే ఇంకా ఏమీ లేదండి.
ముందుగా పచ్చి చలిమిడి కోసం ఒక కప్పు బియ్యం నవమికి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం
వేసుకుంటే చాలా మంచిది, ఒకసారి ఉంటే వేసుకోండి చూడండి.
తర్వాత ప్రసాదాలు అనేది ఈ విధంగా అయితే మూడు అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. నేను ఒక ప్లేట్లోకి అయితే ప్రసాదాలు అయితే తీసుకుంటున్నా చూడండి. మూడు ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. మీకు ఈజీగా అనిపించింది అనుకుంటున్నాను. మీకు ఈజీగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఒక లైకే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుందండి. ప్లీజ్ వాళ్ళకు కూడా ఎంతో కొంత అర్థమవుతుందని అనుకుంటాను. కంపల్సరీగా అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందు.